సో జనరల్గా డాన్సర్స్కి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. అంటే వెళ్ళిన దగ్గర సరిగ్గా అంటే ఈవెంట్స్లలో నేను చూసిన దాని వరకు అయితే టైంకి ఫుడ్ ఉండదు, సరిగ్గా పేమెంట్స్ ఎగ్గొట్టేస్తారు, రకరకాలుగా వేరే వాళ్ళు వేరేలా ట్రీట్ చేస్తుంటారు, చూడ్డం కానీ ఏ ఆ పైసలు ఇస్తున్నాంలే చేస్తాంలే అన్నట్టు ఉంటారు. కొంచెం వాల్యూ అనేది చాలా తక్కువ అనేది ఉంటుంది కదా.
అవును.
ఇట్లాంటి ప్రాబ్లమ్స్ మీ లైఫ్లో మీరేం చూస్తారు యాజ్ ఎ సీనియర్ డాన్సర్గా?
నేను ఇలాంటివి ఫేస్ చేశాను. అండ్ ఎక్కడైతే కళాకారులకు వాల్యూ ఇవ్వలేదో, I mean నా నా ట్రూప్‌లో, సో నేను వెళ్ళిన ప్రతి దగ్గర నాకు ఎక్కడైతే తక్కువ నా వాల్యూ ఇవ్వట్లేరు, మమ్మల్ని తక్కువ చేసి ఎక్కడైతే మాట్లాడారో అక్కడి నుంచి నేను మధ్యలోకెళ్ళి వెళ్ళిపోవడం జరిగింది. అంటే ఆహ్, కళాకారులని వాళ్ళు ఎంకరేజ్ చేస్తేనే మేము మా కళని పది మందిని ఎంకరేజ్ ఎ ఎంటర్‌టైన్‌మెంట్ అనేది ఇస్తాము. ఏదో ఇస్తున్నాం కదా! వచ్చింది చేసుకుంది పోతుందిలే అనుకుంటే అలాంటి ఈవెంట్లు నేను ఇప్పటివరకు చేయలేదు. అండ్ కొన్నిసార్లు చేయాల్సొచ్చింది. ఆహ్, మధ్యలోకెళ్ళి నేను సైడ్ అయిపోయాను.
లెఫ్ట్ అయిపోయారు అనమాట.
లెఫ్ట్ అయిపోయాను.
ఓకే, అంటే కొన్నిసార్లు మనం రోడ్ల మీద చేయాల్సి వస్తుంది, కొన్నిసార్లు అదే ఇప్పుడు పొలిటికల్గా అయితే వ్యాన్స్ మీద చేయాల్సి వస్తుంది. అంటే చూసే వాళ్ళ ట్రీటింగ్ కానీ లేదంటే కొంచెం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది మనకి.
యెస్.
మనం చేస్తున్నా కానీ ఎక్కడో మనకి అరే వీళ్ళు ఎందుకు ఇట్లా ట్రీట్ చేస్తున్నారు అని చెప్పేసి అనిపిస్తుంటుంది.
యెస్.
మనం స్టేజ్ మీద ఉన్నప్పుడు కింద రకరకాల కళ్ళు ఆడియన్స్ ఉంటాయి కదా, మనకు తెలుసుంటుంది ఎవరు మనల్ని ఎట్లా ఏంది ఎలా చూస్తున్నారు అని చెప్పేసి.
అవును. అవును.
అలాంటప్పుడు ఇబ్బంది పడ్డ రోజులు ఏమైనా ఉన్నాయా?
అంటే కొన్ని ఈవెంట్‌లో అలా ఇబ్బంది పడ్డాము. ఆహ్, అండ్ తొంభై శాతం అలాంటి ఈవెంట్లు నేను చేయను. పది శాతం అలా ఆహ్, ఫేస్ చేశాను. చేశాను. అది వేరే వాళ్ళ ఈవెంట్ త్రూ ఈవెంట్‌లో ఇబ్బంది పడితే వాళ్ళకి నేను కంప్లెయింట్ ఇవ్వడం కూడా జరిగింది. ఆహ్, అన్నయ్య ఇది ప్రాబ్లము, అది క్లియర్ చేయండి అని నేను వె- అంటే వెంటనే రియాక్ట్ అయిపోతాననమాట. సో అది కూడా అయ్యాయి చాలా.
ఓకే, మీరు డాన్స్ ఓన్గానే నేర్చుకున్నారా? మీకు ఏమైనా డాన్స్ స్కూల్ అట్లా ఏమైనా ఉందా?
డాన్స్ స్కూల్ ఏం లేదు. ఓన్‌గా అంటే మామూలుగా డాన్స్ అంటే ఇష్టము. బేసిక్‌గా డాన్స్ బాగా చేసేదాన్ని. అండ్ ఈ ఫోక్ స్టెప్స్ కొన్ని డిఫరెంట్ ఉంటాయి కాబట్టి కొంతమంది సపోర్ట్ చేశారు. వాళ్ళని గురువు కూడా అని చెప్పుకోవచ్చు. ఆహ్, ప్రవీణ్ గారని, శ్రీశైల శ్రీరామ్ అన్నయ్య అని, అండ్ మా స్నేహలత అమ్మ కానివ్వండి, వంగ శ్రీనివాస్ గౌడ్ కానివ్వండి, తర్వాత సునీతక్క, కవితక్క, విజయశ్రీ అక్క, వీళ్ళందరూ బాగా సపోర్ట్ చేశారు. అంటే ఎంతలా సపోర్ట్ చేశారు అంటే ఆహ్, ఒకప్పుడు నా పేమెంట్ సెవెంటీ రూపీస్
ఓకే, స్టార్టింగ్లో అప్పట్లో
స్టార్టింగ్‌లో. సో అక్కడి నుంచి నేను ఫైవ్ హండ్రెడ్‌కి రావడానికి చాలా రోజులు కష్టపడ్డాను. చాలా ఘోరంగా కష్టపడ్డాను. దాని నుంచి ఇ- ఇ- ఇంకొంచెం ఇంకొంచెం ఇంక్రీజ్ అవ్వడానికి నేను ఇప్పుడు కవితక్క, సునీతక్కల దగ్గరికి వచ్చినప్పుడు ఓకే, అండ్ అక్కడి నుంచి నేను వంగ శ్రీనివాస్ గౌడ్ దగ్గరికెళ్ళినప్పుడు కొంచెం బెటర్.
హ్మ్.
అక్కడి నుంచి నేను ఆహ్, స్నేహలత మురళి గారు అంటే మన గిడుగు రామ్మూర్తి వాళ్ళ మునిమనవరాలు స్నేహలత మురళి గారు.
హ్మ్. హ్మ్.
అక్కడికెళ్ళాక స్టేబుల్ అయిపోయింది. నా పేమెంట్ కానివ్వండి, నన్ను చూసుకోవడం కానివ్వండి, తర్వాత నేను చేసే ఈవెంట్స్ కానివ్వండి, చాలా కేర్‌ఫుల్‌గా చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
సో, ఇప్పటి వరకు ఇంత లాంగ్ జర్నీలో ఎన్ని ఈవెంట్స్ అటెండ్ అయ్యుంటారు? ఒక టెన్ థౌసండ్ ఈవెంట్స్?
కౌంట్‌లెస్.
<laughs> లేదంటారా?
<laughs> ఆ! ఆహ్, లెక్క ఉండదు.
ఓకే. అంటే మీరెందుకు అంటే ఇన్ని కాంటాక్ట్స్ ఉన్నా, ఇన్ని ఇయర్స్ నుంచి చేస్తున్న ఒక ఆర్గనైజేషన్ మీరెందుకు పెట్టలేదు ఈవెంట్‌ది?
ఉంది నాది ఓన్ ఈవెంట్.
ఓన్ ఉన్- ఉందా?
ఆహ్, ఉండి కూడా నేను నా ఓన్ ఈవెంట్లు చేసి కూడా ఎనిమిది, తొమ్మిది ఇయర్స్ అవుతుంది.
ఓకే. హ్మ్.
శ్రీదేవి సిరి అని నా ఈవెంట్ పేరు.
హ్మ్.
ఆహ్, నా ఓన్ ఆర్గనైజింగ్ ఉంది. నేను పొలిటికల్‌వి కూడా చేస్తాను. అండ్ మ్యారేజ్‌వి, రిసెప్షన్, ఎంగేజ్‌మెంట్ అండ్ హల్దీ, ఆ తర్వాత బర్త్‌డేలు, రిసెప్షన్, మన షష్టి పూర్తి, యాంకరింగ్స్ అండ్ పొలిటికల్‌కి సంబంధించింది, ఫెస్టివల్స్‌కి సంబంధించింది ఇవన్నీ కండక్ట్ చేస్తాను.
హ్మ్. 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 ఓకే. చాలామంది క్లయింట్స్ ఎంత చేసినా గానీ ఏదో ఒకటి తగ్గింది అని చెప్పేసి పేమెంట్ ఇచ్చే ముందు మాట్లాడుతుంటారు కదా జనరల్‌గా. అవి ఎప్పుడైనా ఫేస్ చేసారా?
ఆ! లేదు. నేను దాంట్లో నేను చాలా అదృష్టవంతురాలిని. ఎందుకు అంటే నాకు కొంతమంది కాంటాక్ట్స్ ఉన్నారు.
హ్మ్.
కొంతమంది క్లయింట్స్ ఉన్నారు.
హ్మ్.
సో, వాళ్ళ ఫ్యామిలీస్, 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 ఫ్యామిలీస్ నేనే చేస్తాను.
హ్మ్.
సో, ఎంతమంది వెళ్ళినా మాకు శ్రీదేవి కావాలి అని అడిగే కస్టమర్స్ నా దగ్గర చాలా నా అంటే నా దగ్గర చాలా మందున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏదో వచ్చింది, ఈవెంట్ చేసుకుంది, వెళ్ళిపోయింది అని కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేస్తారు నన్ను.
హ్మ్.
సో, వాళ్ళందరూ నాకు బాగా సపోర్ట్ చేశారు. అండ్ నేను కూడా వాళ్ళకి ఎప్పుడూ సపోర్టింగ్‌గా ఉంటాను.
హ్మ్. ఓకే.